Star9 news కి స్వాగతం.
బిల్లులు చెల్లించండి, లేదంటే మాకు ఆత్మహత్యే శరణ్యమంటూ మత్స్య భవన్ ముందు నిరసన తెలియజేసిన తెలంగాణ మత్స్యకారులు, ముదిరాజు సంఘాలు, బెస్త సంఘాలు గత ప్రభుత్వ ద్వంద్వ విధానాలు నచ్చక ప్రజాప్రభుత్వం రావాలని కోరుకున్న తమకు కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరాశ మిగిలిందని రెడ్ హిల్స్లోని మత్స్య కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తాజాగా మత్స్యకారులకు కేటాయించిన సీడ్లో 50% సీడ్ను కోత విధించి టెండర్ విడుదల చేయడంతో టెండర్ వేయడానికి ఏ మత్స్యకారుడు ముందుకు వచ్చే పరిస్థితి లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పోయినసారి వేసిన టెండర్లోని బిల్లులను ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా మత్స్యకారులను ఆత్మహత్యల వైపు ప్రేరేపిస్తున్న ప్రభుత్వ వైఖరిని ఖండిస్తున్నామన్నారు. అప్పులు చేసి భార్యల మీద పుస్తెలను సైతం తాకట్టు పెట్టి తాము టెండర్లలో పాల్గొంటున్నామని, తమ పాత బకాయిలను కూడా విడుదల చేయకుండా తాత్సారం చేస్తున్న ప్రభుత్వం ఇకనైనా తమ వైఖరి మానుకొని వెంటనే సీడ్ను మత్స్యకారులకు సరిపడే మోతాదులో విడుదల చేసి పాత బకాయిలను చెల్లించాలన్నారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులం అందరం ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పోయిన ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ మాకు తెలుస్తుండేవి. మేము తీసుకొచ్చిన దగ్గర అప్పులు తీసుకొచ్చి మళ్ళీ వెంటనే ఆ అప్పులు తెచ్చిన కాడ అప్పులకు ఇచ్చి మేము మళ్ళీ నెక్స్ట్ టెండర్కి పాల్గొనేవాళ్ళం. ఈసారి పోయినసారి చేసిన బకాయిలు మాకు ఇంతవరకు అవి ఇవ్వకపోయేసరికి మొన్న జరిగిన టెండర్లో పాల్గొనలేకపోయినాను. తెచ్చిన కాడ అప్పులు వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుంటే తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక పిల్లలకు ఫీజులు కట్టలేక వాళ్ళ ఇంటి దగ్గరనే బళ్ళకు పోలేక ఉంటారు. కాబట్టి నాలాంటి మత్స్య రైతులు ఎంతోమంది నా లెక్కనే ఇబ్బందులు పడతారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏమంటే, మేము పోయినసారి చేసిన ఏదైతే ఉచిత చేపల సప్లై చేసిన వాటికి రావాల్సిన డబ్బులు అన్నీ మాకు ఇచ్చినట్టయితే మళ్ళీ మేము టెండర్లో పాల్గొనడానికి సుముఖంగా ఉన్నాము. లేని యెడల మళ్ళీ ఈ టెండర్లో పాల్గొనడానికి మా దగ్గర డబ్బులు లేక మేము పాల్గొనలేకపోతున్నాం. కాబట్టి మా కష్టాలను గుర్తించి ప్రభుత్వం వెంటనే మా బకాయిలను విడుదల చేయాలని కోరుకుంటున్నాము. జై మత్స్యకార.
రైట్ అన్న.
ఈరోజు మత్స్యకారులు తీవ్ర సంక్షోభంలో ఉన్నారు అని చెప్పడానికి నేను చాలా బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో చెరువులన్నీ నిండి దాదాపు 20,000 చెరువులు కుంటలు నిండి జలకలను సంతరించుకొని కూడా గలగలలాడుతున్నటువంటి ఈ క్రమంలో మత్స్యకారుల పొట్టను కొట్టే విధంగా ప్రభుత్వం వ్యవహరించడాన్ని మేము యావత్ మత్స్యకారుల లోకం అనేది తప్పుపడుతూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి 90 కోట్ల సీడును 45 కోట్లకు తగ్గించడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంతవరకు కూడా టెండర్లు ఫైనల్ కాలేదు. దీనికి ముఖ్యమైన కారణము పోయినసారి టెండర్లు చేస్తే వాళ్లకు రూపాయి కూడా చెల్లించకపోవటం వల్ల దాదాపు పేద మత్స్య రైతులు టెండర్ కోసం వాళ్ళు పిల్లల మీద ఉన్నటువంటి వాళ్ళ భార్యల మీద ఉన్నటువంటి పుస్తలు అమ్ముకొని ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టుకొని ఒక రూపాయి 2 రూపాయలు సంపాదించుకుందామని వాళ్ళు టెండర్ వేస్తే రూపాయి కాదు కదా, మొత్తం యావదాస్తిని.